Hi everyone, welcome to Amaravati capital updates. ఇప్పుడు మనం కృష్ణా బ్యారేజ్ మీద నుంచి కరకట్ట మీదుగా సీడ్ యాక్సెస్ రోడ్లో అయితే ప్రవేశించున్నాము. మన రైట్ సైడ్లో వచ్చేసరికి దుర్గా టెంపుల్ ఉంది. ఇప్పుడు కృష్ణా బ్యారేజ్ మీద నుంచి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మన ముందు ఒక కొండ కనబడుతుంది కదా, ఆ కొండ మీద వచ్చేసరికి విజయ కీలాద్రి టెంపుల్ అంటారు దాన్ని. ఆ కొండపైన నిర్మించారు. దానికి వే వచ్చేసరికి మనం ఇప్పుడు బ్యారేజ్ దిగిన తర్వాత మన లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్డు ఉంటుంది. దాని మీద నుంచి అయితే కరెక్ట్గా వెహికల్ పైకి వెళ్ళిపోతుంది, కొండ మీదకి వెళ్ళొచ్చు.
ఏపీ గవర్నమెంట్ వచ్చేసరికి కరకట్ట రోడ్డు విస్తరణ అయితే ప్రారంభించనున్నాయి. మొత్తం 7.2 కిలోమీటర్ గాను 1300 కోట్లు అయితే ఖర్చు అవుతుంది. 4 లైన్లు అయితే నిర్మించనున్నారు ఈ కరకట్ట రోడ్ని. కొంచెం ముందుకెళ్తే వచ్చేసరికి హోసన్నా మినిస్ట్రీ చర్చ్ అయితే వస్తుంది. 15 క్యూసెక్లు వరద వచ్చినా కానీ తట్టుకునేలాగా అయితే అధికారులు ఈ కరకట్ట రోడ్ని చుట్టూ రిటైనింగ్ వాల్స్ని అయితే నిర్మించనున్నారు. ఆ రిటైనింగ్ వాల్ హైట్ వచ్చేసరికి 3.5 మీటర్స్.
ఇప్పుడు మనం కరకట్ట వైపు అయితే ప్రయాణించనున్నాము. ఇదే మెయిన్ వే అనమాట అమరావతిలోకి వెళ్ళటానికి. చాలా చిన్నగా ఉంటుంది ఈ బ్రిడ్జెస్ కట్టినవి అన్నీ. చూడండి, ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ అయితే ఆగిపోవాల్సింది ఇటువైపు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అయితే ఇంకా చిన్న బ్రిడ్జ్ ఉంటుంది, ఒక కారు పట్టిద్ది అంతే జస్ట్ దానిలో. చూడండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది వచ్చేసరికి ఉండవల్లి పంపింగ్ స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి వాటర్ కృష్ణా నదిలోకి అయితే వెళ్తుంది. ఈ కొండవీటి వాగు, పాలవాగు అని మనం అమరావతిలో ఉన్నాయి కదా, ఆ రెండు వాగుల నుంచి వచ్చినవి వచ్చేసరికి కృష్ణాపాలెం రిజర్వాయర్లో అయితే దగ్గరికి వచ్చి అక్కడ నుంచి ఈ ఉండవల్లి పంపింగ్ స్టేషన్కి అయితే వస్తాయి. ఈ ఉండవల్లి పంపింగ్ స్టేషన్ నుంచి అయితే కృష్ణా రివర్లో అయితే పంప్ చేస్తుంది. యాక్చువల్లీ అమరావతిలో సరే ఎన్ని వరదలు వచ్చినా తట్టుకునేలాగా అయితే 3 రిజర్వాయర్లు అయితే ప్లాన్ చేశారు. ఫస్ట్ రిజర్వాయర్ వచ్చేసరికి నీరుకొండ రిజర్వాయర్, అది 0.4 TMC. ఇందాక చెప్పాను కదా, ఇదే చిన్న బ్రిడ్జ్ అనమాట, ఒక వెహికల్ కరెక్ట్గా పట్టేది. మన ముందు చూడండి ఎన్ని వెహికల్స్ అయితే ఆగున్నాయో. దీన్ని అయితే ఎక్స్టెన్షన్ చేస్తే కొంచెం ట్రాఫిక్ అయితే చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే ఇది మెయిన్ రూట్ అనమాట. సీఎం హౌస్ కూడా ఇక్కడే ఉంటాం, అసెంబ్లీ ఇలాంటి జరిగేటప్పుడు అయితే ఈ రోడ్ని అయితే బ్లాక్ చేస్తారు. చూడండి ఎంత చిన్నగా ఉందో.
ఇందాక చెప్పినట్టు ఇంకో రిజర్వాయర్ వచ్చేసరికి కృష్ణాపాలెం రిజర్వాయర్, అది 0.1 TMCతో అయితే నిర్మిస్తున్నారు. మూడో రిజర్వాయర్ వచ్చేసరికి శాఖమూరు రిజర్వాయర్, ఇది చిన్న రిజర్వాయర్ అన్నమాట. ఇది 0.03 TMCతో అయితే నిర్మిస్తున్నారు. ఈ మూడు రిజర్వాయర్లు కలిపి 0.53 TMCతో అయితే నిర్మిస్తున్నారు. ఎన్ని వరదలు వచ్చినా సరే ఈ అమరావతి అయితే మునగకుండా ఈ రిజర్వాయర్లోకి అయితే వాటర్ వెళ్ళి ఇంకా ఎక్కువ వాటర్ వస్తే అక్కడ నుంచి కృష్ణాపాలెం రిజర్వాయర్కి వెళ్ళి అక్కడ నుంచి ఉండవల్లి పంపింగ్ స్టేషన్ నుంచి కృష్ణా రివర్లో అయితే కలుస్తుంది వాటరు. మన రైట్ సైడ్లో వచ్చేసరికి సీఎం హౌస్ అయితే ఉంది. మన లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది అన్ని పొలాలు. చూడండి ఎంత గ్రీనరీగా ఉన్నాయో. ఇప్పుడు మన రైట్ సైడ్లో కనపడుతున్నసరికి మధ్యన సత్యనారాయణ ఆరోగ్య కేంద్రము. ఇక్కడ వచ్చేసరికి చాలా రకాల చెట్లు, గ్రీనరీ అయితే ఫుల్గా ఉంది. దీని తర్వాత దాని ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి కృష్ణా రివర్ ఉంటుంది. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ గ్రీనరీతో అయితే దీన్ని అయితే కట్టారు. ఇక్కడికైతే చాలా విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి అయితే చాలా మంది అయితే వస్తారు పేషెంట్స్. ఇప్పుడు మనం సీడ్ యాక్సెస్ రోడ్ అయితే ప్రవేశిస్తున్నాము. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. చూడండి, ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అయితే ఇక్కడతో అయితే ఎండ్ చేశారు. మిగతా పొలాలు అయితే గవర్నమెంట్కి అయితే హ్యాండ్ ఓవర్ చేయలేదు, అందుకే రోడ్డును అయితే ఇక్కడతో ఆపేశారు. ఇక్కడ నుంచి అయితే కరకట్ట రోడ్డు మీద నుంచే మనం బ్యారేజ్ వైపు వెళ్ళాలి. ఇప్పుడు మనం సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మన రైట్ సైడ్లో కనపడుతుంది కదా, ఇదే సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ రోడ్డు మీద నుంచి అయితే ఎక్కడికైనా అమరావతి క్యాపిటల్లో ఈజీగా వెళ్ళొచ్చు. అన్ని రోడ్లు అయితే ఈ రోడ్డుకి అయితే లింక్ అయి ఉంటాయి. చూడండి, ఇది దీన్ని అయితే ఫుల్ గ్రీనరీతో అయితే నింపేశారు. చూడండి చెట్లు ఇవన్నీ. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ వచ్చేసరికి ఇక్కడ నుంచి వచ్చి దొండపాడు వరకు అయితే స్ట్రైట్ వేలో ఉంటుంది. దీనికైతే చాలా రోడ్లు అయితే కనెక్టివిటీ అయితే ఉంటాయి. ఇప్పుడు మన రైట్ సైడ్లో కనపడుతున్నసరికి టీటీడీ దేవాలయము. దీన్ని అయితే ఇంకా ఎక్స్పాండ్ చేయనున్నారు, ఇంకా పెద్దగా. చూస్తున్నారు కదా.
ఈ సీడ్ యాక్సెస్ రోడ్ చెట్లు అయితే చాలా గ్రీనరీగా చాలా అందంగా ఉన్నాయి. దీనికి మళ్ళీ సెక్యూరిటీని కూడా పెట్టారు, ఈ మొక్కలు నాటిని పీక్కుండా. ఇప్పుడు మనకు కనపడుతున్న సరికి వెస్ట్ బైపాస్. ఈ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే పూర్తయింది ఇక్కడ వాటికి. ఇక్కడ నుంచి కాజా వరకు అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మధ్యలో సరికి అండర్ పాస్లు అవి వచ్చినాయి. చూడండి, ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా సెక్యూరిటీ, ఎవరన్నా మొక్కలు పీకుతా ఉంటారు కదా, అలా పీక్కుండా ఉండడానికి అయితే సెక్యూరిటీని అయితే పెట్టారు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే please subscribe our channel, like చేయండి, కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.